దీపావళి పండగంటేనే సెలబ్రిటీల ఇళ్లలో పార్టీల హడావిడి, కోట్ల రూపాయల ఖరీదైన బట్టలు, నగల ప్రదర్శన. కానీ ఈసారి మనీష్ మల్హోత్రా ఇచ్చిన పార్టీలో అందరి కళ్ళు ఒక్కరిపైనే నిలిచిపోయాయి. ఆమె ఎవరో కాదు, నీతా అంబానీ. అయితే ఈసారి ఆమె చీర గురించో నగల గురించో కాదు, ఆమె చేతిలో ఉన్న ఒక చిన్న పర్సు గురించి ఇప్పుడు దేశం మొత్తం మాట్లాడుకుంటోంది. నీతా అంబానీ గారు ఈ పార్టీకి ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ తో వచ్చారు. చూడటానికి చాలా చిన్నగా ముద్దుగా ఉంది కదా, కానీ దాని ధర తెలిస్తే మీ కళ్ళు బైర్లు కమ్మడం ఖాయం. ఆ బ్యాగ్ ఖరీదు అక్షరాల 17 కోట్ల రూపాయలు. అవును, మీరు విన్నది నిజమే, 17 కోట్లు. ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన, అరుదైన హెర్మెస్ బిర్కిన్ బ్యాగ్లలో ఒకటి. దీన్ని ఏకంగా 2712 వజ్రాలతో తయారు చేశారు. ఇది ఎంత చిన్నదంటే దీన్ని హ్యాండ్ బ్యాగ్లా కాకుండా చేతికి ఒక బ్రాస్లెట్లా కూడా ధరించవచ్చట. ప్రపంచంలో ఇలాంటివి కేవలం 3 మాత్రమే ఉన్నాయని సమాచారం. ఇంతకీ 17 కోట్లు పెట్టి కొన్న ఆ బ్యాగ్లో ఏం పెట్టుకోవచ్చో తెలుసా? ఒక్కసారి మీరే ఊహించుకోండి. దానిలో కనీసం ఒక్క లడ్డూ కూడా పట్టదట. ఒక్క లడ్డూ కూడా పట్టని బ్యాగ్ కోసం 17 కోట్లు ఖర్చు పెట్టడం చూస్తే తల తిరిగిపోతుంది కదా. ఆ డబ్బుతో మనం ఒక పెద్ద లడ్డూల కంపెనీనే ప్రారంభించవచ్చు. ఈ విచిత్రమైన ఫ్యాషన్ గురించి మీకేమనిపించింది? మీ దగ్గర 17 కోట్లు ఉంటే మీరు ఏం చేస్తారు? కింద కామెంట్స్లో సరదాగా చెప్పండి. ఈ షాకింగ్ విషయం అందరికీ తెలియాలంటే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.